బట్టి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాం. పగడాల ప్రవీణ్ గారి యొక్క ఆ, అకాల మరణాన్ని గురించి బీఎస్పీ తరఫున, తర్వాత పాస్టర్ల యొక్క బృందం తరఫున, క్రైస్తవ సంఘం తరఫున మేమందరము చింతిస్తున్నాం, బాధపడుతున్నాం. కాబట్టి ఈ యొక్క కేసును నిజ నిర్ధారణ తేల్చి ఇది ఆ, సరైనటువంటి రీతిలో ఆ, మీరు ఈ యొక్క ఛార్జ్ షీటు ఇవ్వ చేయవలసిందిగా మేము మనవి చేస్తున్నాం. క్రైస్తవ సంఘాలలో మేము ఒంటరిగా తిరుగుతుంటాం. కొన్నిసార్లు కొన్నిసార్లు సంఘాలకి ప్రత్యేకమైనటువంటి ప్రార్థన కూటమి కూటాలకు వెళుతూ వస్తాం. ఈ విధమైన దాడుల ద్వారా క్రైస్తవ సంఘాలు, అలాగే క్రైస్తవ ఉన్నటువంటి దైవ సేవకులు వేదనకి, దుఃఖానికి గురవుతుంటారు. దానితో పాటు వారు నమ్ముకున్నటువంటి కుటుంబాలు చాలా వేదనకి గురవుతూ ఉంటాయి. కాబట్టి ప్రభుత్వము ఈ యొక్క విషయాలను గమనంలోకి తెచ్చుకొని ఇలాంటి దాడులు చేయకుండా ముందు ముందు కాలంలో తగిన చర్యలు తీసుకొని దేవునికి మహిమకరంగా జీవించాలని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. Thank you.